నమస్తే, welcome to R Voice. నేను journalistnavatha. భారత్లో తొలి స్వదేశీ microchip Vikram three two zero one ఆవిష్కరణ జరిగింది. మరి దీని ప్రత్యేకతల గురించి ఈ వీడియో ద్వారా పూర్తి అప్డేట్స్ నేను మీకు అందిస్తాను. సాంకేతిక రంగంలో స్వయం సమృద్ధి దిశగా భారత్ మరో భారీ ముందడుగు వేసింది. భారత అంతరిక్ష పరిశోధనా సంస్థ పూర్తిగా దేశీయ పరిజ్ఞానంతో అభివృద్ధి చేసిన Vikram three two zero one అనే థర్టీ టూ బిట్ మైక్రో ప్రాసెసర్ను ఆవిష్కరించారు. ఇది దేశ సెమీ కండక్టర్ల టెక్నాలజీలో ఓ మైలురాయిగా నిలిచింది. ఢిల్లీలో జరిగిన సెమికాన్ ఇండియా రెండు వేల ఇరవై ఐదు సమావేశాల్లో ఎలక్ట్రానిక్స్ IT మంత్రి అశ్విన్ వైష్ణవ్ ఈ microchip ను ప్రధాని మోదీకి బహుకరించారు. ఈ సందర్భంగా మాట్లాడిన ప్రధాని ఈ మైక్రోచిప్లను డిజిటల్ డైమండ్స్ గా అభివర్ణిస్తూ భవిష్యత్తు ప్రపంచం చిప్ల ఆధారంగానే నడుస్తుందని స్పష్టం చేశారు. Vikram three two zero one processor ని ప్రత్యేకంగా అంతరిక్ష ప్రయోగాల కోసం రూపొందించారు. ఇది అంతరిక్షంలోని అత్యంత కఠినమైన వాతావరణాన్ని, అంటే తీవ్రమైన ఉష్ణోగ్రతలను యాభై ఐదు మైనస్ యాభై ఐదు డిగ్రీల సెంటీగ్రేడ్ నుంచి ప్లస్ నూట ఇరవై ఐదు డిగ్రీల సెంటీగ్రేడ్ వరకు అధిక రేడియేషన్ ని సైతం తట్టుకోగలదు. అంతరిక్ష, ఏరోస్పేస్ రంగాలలో అత్యంత విశ్వసనీయమైన ఆడా ప్రోగ్రామింగ్ భాషకు ఇది సపోర్ట్ చేస్తోంది. ఇదివరకే ఉన్న sixteen bit Vikram one six zero one chip కి ఇది అధునాతన వర్షన్. ఈ చిప్ తో పాటు అవసరమైన సాఫ్ట్వేర్ టూల్స్ ని కూడా ఇస్రోనే అభివృద్ధి చేయడం విశేషం. దీనివల్ల విదేశీ ఎలక్ట్రానిక్స్ పై ఆధారపడాల్సిన అవసరం గణనీయంగా తగ్గుతుంది. రెండు వేల ఇరవై ఒకటిలో india semiconductor mission కింద ఈ ప్రాసెసర్ ని తయారు మొదలుపెట్టింది. దీన్ని పిఎస్ఎల్వి సి సిక్స్టీ మిషన్ లో వినియోగించారు. ఈ మైక్రో ప్రాసెసర్ కేవలం అంతరిక్ష ప్రయోగాలకే పరిమితం కాదు, రక్షణ, ఏరోస్పేస్, ఆటోమేటివ్ వంటి కీలక రంగాల్లో కూడా దీన్ని వినియోగించుకోవచ్చు. ఈ ఆవిష్కరణతో భారత్ సెమీ కండక్టర్ల తయారీలో ఒక కొత్త అధ్యయనాన్ని ప్రారంభించిందని చెప్పకనే చెప్పొచ్చు. మరి మీరు కూడా విషయాలనుకుంటే కామెంట్ సెక్షన్ ఉంది, పెట్టేసేయండి కామెంట్స్ లో. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. చాలా మందికి రోజు చెప్తూనే ఉన్నానండి, R voice R voice political రెండు మన ఛానల్సే అండి. త్వరలోనే are voice పొలిటికల్లో కూడా రెగ్యులర్గా వీడియోస్ వేస్తూ ఉంటాం. మీ అందరికీ తెలుసు మనం ఆఫీస్ పెట్టుకోవాలి అనేది మన ఛానల్ కళ, ప్రయత్నం చేస్తున్నాం. ఆట అలాగే కొంచెం నేను ఇల్లు చేంజ్ అయ్యేది కూడా ఉంది. రెండింటి నేపథ్యంలో కొంచెం వీడియోస్ లేట్ అవుతూ ఉండొచ్చు. బట్ ఇవి సెట్ అయిపోయిన తర్వాత మాత్రం మళ్ళీ రిప్ ఏమంటారు ఫ్రెష్ వార్తలతోటి వెంట వెంటనే బ్రేకింగ్ మీకు అందించడానికి ట్రై చేస్తూనే ఉంటాం. అలా చేయాలి అంటే మీ సపోర్ట్ చాలా అవసరం. మీరు చేసే సబ్స్క్రిప్షనే ఈ ఛానల్స్కి కొండంత బలాన్ని ఇస్తుంది. R voice political ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేయండి, అందులో వీడియోస్ కూడా చూడండి, మంచి మంచి కంటెంటే ఉంటుంది. అండ్ చూస్తున్న ప్రతి వీడియోని ఆర్ వాయిస్కి సంబంధించి కానీ are voice పొలిటికల్కి సంబంధించి కానీ లైక్ చేయండి, షేర్ చేయండి. దాని ద్వారా మన వీడియోస్ వైరల్గా మారతాయి. కొంతకాలం ఆర్ వాయిస్ని ఆర్థికంగా ముందుండి నడిపించాల్సిన బాధ్యత మీదే. ఆర్థికంగా ఆర్ వాయిస్కి సపోర్ట్ చేయాలి అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉన్నాయి, మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. చాలా మంది వ్యాపారవేత్తలు మన ఛానల్ చూస్తున్నారు. ఫార్టీ ఎయిట్ అవర్స్కి మన ఛానల్ యావరేజ్ చూసుకున్న twenty five to thirty lakhs viewership ఉంది. సో ప్లీజ్ మీరు వ్యాపార ప్రకటనల కోసం ఛానల్ని సంప్రదించడం ద్వారా ఖచ్చితంగా మీ వ్యాపారం డెవలప్ అవుతుంది. మా ఛానల్ కూడా సస్టైన్ అవ్వడానికి కొంత ఆర్థికంగా చేయూతను అందించినట్టు అవుతుంది. So eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.